హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ pesarapappu chekkalu. పెసరపప్పు చెక్కల్ని క్రిస్పీగా, టేస్టీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చెక్కలని పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. pesarapappu chekkalu చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లో 25 గ్రాముల అల్లం, 10 కారంగా ఉన్న పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే 150 గ్రాముల పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకుని తీసుకోవాలి. chekkalu చేసుకోవడానికి 1 కేజీ పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండి కోసం కేజీ పొడి బియ్యాన్ని మిల్లు పట్టించుకున్నాను. ఈ బియ్యం పిండిలో ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, 2 స్పూన్ల జీలకర్ర, నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక గుప్పెడు కరివేపాకు బియ్యపిండిలో వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, 100 గ్రాముల నెయ్యి వేసుకొని పిండిలో అన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిలో నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పిండిలో నీళ్లు పోసుకుని పిండిని ముద్దలా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు అందులో ఒకేసారి ఎక్కువ నీళ్లు పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. పిండిని మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా పిండి చేతికి అతుక్కోకుండా సాఫ్ట్గా ఉండ చేసుకునే విధంగా కలుపుకొని ఆ పిండి ముద్ద పైన తడిపిన కాటన్ క్లాత్ వేసి అరగంట సేపు పక్కనుంచుకోవాలి. చెక్కలని వేయించుకోవడానికి స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో chekkalu వేగడానికి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కేలోపు పక్కనుంచుకున్న పిండిని రౌండ్ షేప్లో ఉండలుగా చేసుకోవాలి. chekkalu ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో పిండిని ఆ సైజులో ఉండలుగా చేసుకోవాలి. పిండంతా రౌండ్ షేప్లో ఉండలుగా చుట్టుకున్న తరువాత ఏదైనా కవర్ని చూపిస్తున్న షేప్లో కట్ చేసుకొని దానిపైన ఆయిల్ రాసి రౌండ్ షేప్లో చుట్టి ఉంచుకున్న పిండి ఉండలను కవర్ పైన పెట్టుకొని చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్లో ఉన్న బాక్స్ గిన్నెతో కానీ లోటాతో కానీ chekkalu ఒక్కొక్కటిగా ఒత్తుకోవాలి. ఎలాంటి chekkalu ఒత్తే మిషన్ లేకుండా ఇలా చాలా ఈజీగా చెక్కలను చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న చెక్కలను వేడెక్కిన ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. చెక్కలను ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా chekkalu ఆయిల్లోంచి పైకి తేలి గట్టిపడిన తరువాత వాటిని అట్లకాడతో తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా చెక్కలను రెండు వైపులా అట్లకాడతో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చెక్కల్లో కారం వేయకుండా పచ్చిమిర్చి వేసాం కాబట్టి చెక్కలను మరీ ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించితే కండ్ర వస్తాయి కాబట్టి చెక్కలపైన పెసరపప్పు ఎర్రగా వేగి నూనె ఉడుకు ఆగిపోయిన తరువాత చెక్కలను ఆయిల్లో నుండి జాలిగెరటతో తీసి గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న చెక్కలన్నీ ఒక వాయ తర్వాత ఇంకొక వాయ ఆయిల్లో వేసుకుంటూ చెక్కలన్నీ కాల్చుకోవాలి. ఒత్తుకున్న చెక్కలన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత చెక్కలని రెండు వైపులా అట్లకాడతో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చెక్కలపైన పెసరపప్పు ఎర్రగా వేగి చూపిస్తున్న విధంగా నూనె ఉడుకు ఆగిపోయిన తరువాత చెక్కలను జాలిగరిటతో ఆయిల్లో నుండి తీసి గిన్నెలో వేసుకోవాలి. pesarapappu chekkalu ఆయిల్లో నుండి తీసేటప్పుడు లైట్ కలర్ అనిపించినా chekkalu పూర్తిగా చల్లారిన తరువాత మంచి కలర్లోకి వస్తాయి. ఇలా ఎన్ని కేజీల పెసరపప్పు చెక్కలైనా ఈ కొలతల ప్రకారం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకునే pesarapappu chekkalu క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకటి తినే కొద్దీ ఇంకొకటి తినాలి అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.